అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాస్త ఆసక్తికరమైన విషయాన్ని చర్చిద్దాం. ఏంటంటే, కొన్ని వందల ఏళ్ల క్రితం నన్నయ్య గారు ఒక పద్యం రాశారు. మరి అందులోని భావాలు, ఆలోచనలు మన ఈ ఆధునిక ప్రపంచానికి, మన జీవన విధానానికి అసలు సరిపోతాయా అన్నది పెద్ద ప్రశ్న. సరే, ఆ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం రండి.
మన ఈ విశ్లేషణకు మూలం ఇదే, ఈ ఒక్క వాక్యం. పతివ్రతలైన వాళ్ళు పుట్టింట్లో ఎక్కువ కాలం ఉండకం అస్సలు మంచిది కాదు. చాలా సూటిగా బలంగా ఉంది కదూ ఈ మాట. ఇది వినగానే మనస్సులో ఎన్నో ప్రశ్నలు మొదలవుతాయి.
అసలు ప్రశ్న ఇదే, ఇలాంటి ఒక నియమం మన ఇప్పటి సమాజంలో, మన సంబంధాలలో పాటించడం సాధ్యమేనా? ఈ ఆలోచనతోనే ముందుగా ఆ పద్యం పూర్తి భావమేంటో పరిశీలిద్దాం.
అయితే ముందుగా ఈ పద్యం వెనుక ఉన్న సందర్భమేంటో తెలుసుకోవాలి కదా. ఇది ఆదికవి నన్నయ్య రాసిన ఆంధ్రమహాభారతంలోనిది. కణ్వమహర్షి తన పెంపుడు కూతురైన శకుంతలను అత్తవారింటికి పంపిస్తున్నప్పుడు ఆమెకు చెప్పిన హితబోధలో ఒక భాగమనమాట ఇది.
ఇది కేవలం ఏదో ఒక కవి రాసిన పద్యం మాత్రమే కాదు. ఆ రోజుల్లో పెళ్ళైన స్త్రీ ఎలా నడుచుకోవాలి, ఆమె ధర్మాలేంటి అనే విషయాలకు ఇదొక కొలమానంగా ఉండేది. ఒక రకంగా చెప్పాలంటే ఆనాటి సమాజానికి ఇదొక రూల్బుక్ లాంటిది.
సరే, ఇప్పుడు ఈ పద్యం అసలు అర్థమేంటో, అది చెప్పిన ఆనాటి ధర్మమేంటో ఒకసారి స్పష్టంగా చూద్దాం. దీనివల్ల మనకు ఆ కాలపు ఆలోచనా విధానం మీద ఒక అవగాహన వస్తుంది.
ఈ పద్యంలోకి లోతుగా వెళ్తే మనకు ప్రధానంగా ఓ మూడు నియమాలు కనిపిస్తాయన్నమాట. మొదటిదేంటంటే, పెళ్లైన తర్వాత పుట్టింట్లో ఎక్కువ కాలం అస్సలు ఉండకూడదు. ఇక రెండోది, భార్య ఎప్పుడూ భర్త దగ్గరే ఉండాలి, అదే ఆమె ధర్మం. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, భర్తే సర్వస్వం, భర్తే రక్షకుడు. చూసారా, ఈ మూడు సూత్రాల చుట్టూనే ఆ కాలంలో ఒక పెళ్లైన స్త్రీ జీవితం ఉండేది.
ఈ నియమాలన్నిటి వెనుక ఉన్న అసలైన భావజాలం పతివ్రతా ధర్మం. అంటే పెళ్లైన స్త్రీ యొక్క గుర్తింపు, భద్రత, చివరికి ఆమె ఉనికి కూడా పూర్తిగా భర్తమీద, అతని కుటుంబం మీద ఆధారపడి ఉంటుంది అనే ఒక బలమైన నమ్మకం. ఇది ఆనాటి పురుషాధిక్య సమాజపు ఆలోచనలకు అద్దం పడుతుంది.
ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్ వెనుక ఒక ఆసక్తికరమైన విషయముంది. ఆ పద్యంలో ఒక లైన్ ఉంటుంది, పతులు ఆ ఏడు కడయుంచూనే అని. అంటే భర్తలే ఏడు రకాల రక్షకులని దాని అర్థం. గురువు, తల్లి, తండ్రి, విద్య, దైవం, ఇలా ఏడు రకాల భద్రతను, రక్షణను భర్త ఒక్కడే అందిస్తాడని ఆ పద్యం చెప్తోంది.
సరే, అప్పటి ధర్మం అప్పటి సంగతి అది. మరి ఇప్పటి పరిస్థితి ఏంటి? ఆ పాత ఆదర్శాలకి మన ఆధునిక విలువలకి మధ్య ఎంత తేడా ఉందో, ఆ వైరుధ్యమేంటో ఇప్పుడు చూద్దాం.
మన ఈనాటి సమాజం స్వేచ్ఛ, సమానత్వం, ఇంకా వ్యక్తిగత హక్కులు అనే మూడు బలమైన స్తంభాల మీద నిలబడి ఉంది. ఈ కోణం నుంచి చూసినప్పుడు ఆ పద్యంలోని నియమాలకి మన జీవన విధానానికి మధ్య చాలా పెద్ద అంతరం కనిపిస్తోంది.
ఈ తేడాను కాస్త గమనిస్తే ఆనాడు స్త్రీకి రక్షణ అవసరం, ఆమె భర్తపై ఆధారపడి ఉండాలి అనే భావన ఉండేది. కాని ఈనాడలా కాదు. నేటి స్త్రీకి స్వయం ప్రతిపత్తి ఉంది, ఆర్థికంగా స్వాతంత్ర్యముంది, అన్నిటికన్నా ముఖ్యంగా బంధంలో ఒక సమాన భాగస్వామిగా నిలబడుతుంది. ఈ మార్పు చాలా కీలకమైనది. ఇక పుట్టింటి విషయానికొస్తే, పుట్టింట్లో ఎక్కువ కాలం ఉండకూడదు అనే నియమానికి ఇది పూర్తి విరుద్ధం. ఎందుకంటే ఈ రోజుల్లో మహిళలకు, ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారికి లేదా వైవాహిక జీవితంలో ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు పుట్టిల్లు ఒక భరోసా ఇచ్చే ప్రదేశం, కాస్త ఊరటనిచ్చే చోటు. అంతేకాని వదిలేసి వెళ్ళిపోవాల్సిన ప్రదేశం కాదు. మరి పాత నియమాలు నేరుగా సరిపోవట్లేదు కదా అని ఆ పద్యాన్ని పూర్తిగా పక్కన పెట్టేయాలా? బహుశా అవసరం లేదు. దానిలోని అసలు సారాంశాన్ని ఈ కాలానికి తగ్గట్టుగా మనం ఎలా అర్థం చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడే అసలు విషయముంది. చూడండి, ఆ పద్యంలోని మాటల్ని మనం కొత్తగా అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి భర్త వద్దే ఉండటం ధర్మం అనే దాన్ని ఒకరికొకరు కట్టుబడి ఉండటం అంటే భాగస్వామ్య నిబద్ధతగా చూడొచ్చు. అలాగే పుట్టింటిపై అనుబంధం తగ్గించుకోవాలి అనే దానికి పెళ్ళయ్యాక తాము ఏర్పాటు చేసుకున్న కొత్త కుటుంబానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అని అన్వయించుకోవచ్చు. చూశారా? ఇలా కొత్తగా అర్థం చేసుకున్నప్పుడు పద్యం యొక్క మూల సందేశం బానిసత్వం లేదా ఆధారపడటం అనే దగ్గరనుంచి పరస్పర నిబద్ధత, గౌరవం మీద నిలబడే భాగస్వామ్యం వైపు మారుతోంది. అంటే మనం పద్యంలోని జ్ఞానాన్ని వదిలేయట్లేదు, దాన్ని మన కాలానికి అనుగుణంగా మార్చుకుంటున్నాం. సరే, ఇక ఈ విశ్లేషణను ముగిస్తూ ఒక తుది నిర్ధారణకు వద్దాం. సో చివరిగా మనం తేల్చాల్సిన విషయమేంటంటే, ఆ పద్యంలో చెప్పిన మాటల్ని ఉన్నది ఉన్నట్లుగా తీసుకుంటే మన ఈ సమానత్వపు రోజులకు అది అస్సలు సరిపోదు. నిజమే. కానీ దాని వెనకున్న అసలు భావాన్ని గమనిస్తే, అంటే ఆ బంధానికి కట్టుబడి ఉండటం, కొత్త కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వడం లాంటి విషయాలున్నాయి కదా, వాటిని గనక మనం మన కాలానికి తగ్గట్టుగా అర్థం చేసుకోగలిగితే అవి ఈరోజుకి ఎంతో విలువైనవి. ఈ విశ్లేషణ మన అందర్నీ ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది. మన జీవితాల్లో ఇలాంటి పాత విలువలకి మన కొత్త జీవన విధానానికి మధ్య ఆ సమన్వయాన్ని, ఆ బ్యాలెన్స్ని ఎలా సాధించాలి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.